సాహితీ ప్రియులకు నమస్కారం. మనకు శతక పద్యాలు ఒక అంశం మీద రావు, దేనికదే ప్రత్యేకత కలది. అలాగే మణిపూసలు దేనికదే వైయక్తికమైనవి. అనేక అంశాలు పక్కపక్కనే మనకు కనపడతాయి. కుటుంబం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రపంచం హద్దుల దాకా మనం ఇందులో చూడగలుగుతాం. ఈరోజు కొన్నిటిని ఆస్వాదించండి. ముందు కుటుంబాన్ని గురించి, అమ్మ గురించి మాట్లాడుకుందాం. ధనమిచ్చి కొనలేనిది, జనమున్నను అమరనిది, అమ్మ ప్రేమ ఒక్కటే గుండెలోన ప్రేమనది. తన కుటుంబ శ్రామికుడు, తన తనూజ ప్రేమికుడు, నాన్న ఒక్కడే మనల దరిచేర్చుడి నావికుడు. హృదయ శుద్ధి ధన్యత, పేద కొసగ పుణ్యత, కరుణగల మనిషికెప్పుడు ఇలను దొరుకును మాన్యత. అక్షరముకు దండమెడతా, గుండెగుడిలో నిలబెడతా, పద్యమై పలకరిస్తే జనాల ముందు జేకొడతా. పాటకు పందిరి వేస్తా, మాటకు మలాము పూస్తా, మానవతా శిఖరంపై మనిషిని జెండా చేస్తా. మనిషితనంతో నిలబడు, మానవీయుడుగా బలపడు, అరాచకం శిరమెత్తితే ఓటాయుధంగా కలబడు. లోకాన రెండే కులాలు, మంచి చెడు జంట ఫలాలు, ఏవి నీకు హితమైతే పెరుగునెల మనసు బలాలు. జీవించుట మనిషితనం, సాధించుట ఋషి సుగుణం, సుఖమయ జీవనానికి శ్రమించుటే మూలధనం. పాటల జెండా తెచ్చి మదిలో గుచ్చాడు మెచ్చి, పాటతో ఏకమయ్యాం బాణీలు బతుకును నచ్చి. భాషే మనకెల బంధువు, జాతి ఏకత్వ సింధువు, ఆత్మకు లంగరు వేసి నిలిపెడి పూర్ణ బిందువు. ఈరోజు వీటిని మీరు ఆస్వాదించి ఎలా ఉన్నాయో తెలియజేసినట్లయితే రేపు అంశాల వారీగా కొన్నిటిని మీ ముందుకు పరిచయం చేస్తాను. Thank you.